హాయ్ ఎవ్రీవన్, మనకు కార్తీక మాసం స్టార్ట్ అయిపోతుంది కాబట్టి ఇంకా ఒత్తులు మనకి రకరకాల ఒత్తులతో అయితే కనుక రెడీ అయిపోతూ ఉంటాం కదా డైలీ పూజకి. ఇవి బుడ్డొత్తులు నేను ఆల్రెడీ చేసి పెట్టేసుకున్నా. అలాగే ఇవి మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఉంటాయి కదా అవి. అలాగే ఇంకా రకరకాల ఒత్తులు ఉంటాయి, తామర ఒత్తులని, శివుడికి సంబంధించిన రకరకాల ఒత్తులు అయితే ఉన్నాయి. నాకు తెలిసినవి అయితే ఇవి మూడు వందల అరవై ఐదు ఒత్తులు నార్మల్ ఒత్తులు ఏవైతే ఉంటాయో అవిను బుడ్డొత్తులు అంటారు కదా, ఈ బుడ్డొత్తులు అయితే కనుక తెలుసు. అదే పువ్వొత్తులు అన్నా బుడ్డొత్తులు అన్నా ఒకటే, ఇవి రెండు తెలుసు. ఇవి రెండింటిని మనకి బయట మార్కెట్లో దొరుకుతాయి, ఆన్లైన్ షాపింగ్ ప్రతి దాంట్లో అవైలబిలిటీలో ఉంటాయి. ఇంకా కొంతమంది ఏంటంటే ఇంట్లో తమ చేతులతో తాము చేసుకోవాలి అనుకునే వాళ్ళు ఏ విధంగా చేసుకోవాలి అన్నదైతే చెప్తా. ఫస్ట్ మనం మనకి మార్కెట్లో ఇప్పుడు పూజా స్టోర్స్ ఉంటాయి కదా, పూజా స్టోర్స్ అన్నిటిలోనూ మనకి విడిదూది అనేది దొరుకుతుంది అనమాట. విడిదూది ఒక ఫిఫ్టీ రూపీస్ తెచ్చుకుంటే చాలా వస్తుంది. నేను ఇది ఎప్పుడు లాస్ట్ ఇయర్ కార్తీక మాసం అనుకుంటా, ఇంకా మిగిలింది. అంటే ఇన్ని ఒత్తులు అన్ని ఒత్తులు అన్నది కాకుండా మీరు వెళ్ళే గుడులు బట్టి, లేదంటే కనుక ఇంట్లో స్వామాల వేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే బోల్డ్ అండ్ ఒత్తులు అయితే కనుక కావాల్సి వస్తూ ఉంటాయి అనమాట. అంటే స్వాములతో పాటు మనం కూడా గుళ్ళకి వెళ్తూ ఉంటాం, స్వాములు రోజు టెంపుల్కి అనేది వెళ్తూ ఉంటారు కదా, అప్పుడు వాళ్ళకి ఇచ్చి వెలిగించమంటాం, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటాం అనమాట. అలాంటప్పుడు ఎక్కువ అవసరం అవుతాయి. లేదు అనుకుంటే పోలీస్ వర్గానికి కార్తీక మాసం పొద్దున్న సాయంత్రం చేసుకునే వాళ్ళు ఉంటారు మన దేవుడి మందిరంలోనూ. అలాగే తులసి కోట దగ్గర కూడా పూజ చేస్తూ ఉంటారు, గుళ్ళోకి వెళ్తారు. ఒకవేళ శివాలయంకి వెళ్ళిన వాళ్ళు చుట్టూ గుళ్ళు దగ్గర వెలిగించాలని అనుకుంటూ ఉంటారు. ఇలాగా ఎవరు ఫాలో అయ్యే పర్పస్ని బట్టి వాళ్ళు అనేది చేసుకుంటూ ఉంటారనమాట. నేను కూడా నాకు కూడా కొంచెం ఒత్తులు అనేవి ఎక్కువ అవుతాయి. ఒక్కొక్కసారి ఒకవేళ ప్రైస్ తక్కువ ఉందనుకోండి ఆన్లైన్లో కూడా పర్చేస్ చేస్తూ ఉంటాను. ఆన్లైన్లో ఈ మధ్య, అంతకుముందు అయితే కనుక మామూలుగా చేసుకుంటూనే ఉండేదాన్ని. ఇప్పుడు చూడండి, విడిదూది అయితే కనుక తెచ్చుకున్నాను కదా, ఈ విడిదూదికి ఉన్న దూదినంతా తీసుకొని గింజను వేరు చేయాలి. ఫస్ట్ మనకి టైం పట్టేది ఏదైనా ఉంది అంటే దూదిని సపరేట్ చేసేటప్పుడే టైం పడుతుంది. అలాగే సపరేట్ చేసిన దూదిలో మనకి ఇదిగోండి ఇక్కడ ఇవి నలకల కింద ఉన్నాయి కదా, అంటే విత్తనానికి ఏదైతే ఉంటుందో అవి అనేది రాకూడదు అనమాట. అలా రాకుండా చూసుకోవాలి. ఒక ఫిఫ్టీ రూపీస్ తెచ్చుకుంటే మీకు అదే అప్పుడప్పుడు వాడే వాళ్ళకైతే కనుక ఇంకా చాలా రోజులు వస్తుంది. అలాగే నేను ఒక్కొక్కసారి రెగ్యులర్గా ఇంట్లో దీపం పెడతాం కదా మనం, మామూలు ఒత్తులు పెడతాం కదా, ఆ ఒత్తులు కూడా చేసుకుంటాను. వీలైతే ఆ ఒత్తులు కూడా నెక్స్ట్ వీడియోలో చేయడానికైతే కనుక ట్రై చేస్తా. ఇలాగ దూదిని అనేది మనం తీసుకొని గింజల్ని సపరేట్ చేసేసుకోవాలి.
ఈ కార్తీక మాసంలో కార్తీక మాసానికి సంబంధించిన కథలు కూడా ఉంటాయి కదా. మనకి కార్తీక పురాణంలో రోజుకో కథ ఉంటుంది. ఈ ముప్పై రోజులకి సంబంధించి పోలిపాడ్యమి, పోలీస్ వర్గం అని అంటారు కదా, పోలిపాడ్యమినే పోలీస్ వర్గం, పోలీస్ వర్గం కథ ఉంటుంది, తులసి కోటకి సంబంధించినవి. ఇవన్నీ నెక్స్ట్ వీడియోస్లో ఒక్కొక్కటి ఒక్కొక్కటి అయితే కనుక చెప్తా. అలాగే మెయిన్ మనకి ఈ ఒత్తులు ఉండాలి కాబట్టి ఈ ఒత్తులు, అలాగే పువ్వొత్తుల్లోనే కుంకుమ ఒత్తులు, పసుపు ఒత్తులు, గంధం, విభూది ఒత్తులు, ఇలా రకరకాల ఒత్తులు అయితే కనుక ఉంటాయన్నమాట. ఆ కుంకుమ ఒత్తులు, పసుపు ఒత్తులు అవి ఎలా చెప్పుకోవాలి, ఎలా చేయాలి అన్నది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తా. ఇదిగోండి, ఇలాగ గింజలు సపరేట్ చేసేసుకుంటే మనకి దూది ఇలా వచ్చేస్తుంది అనమాట. ఇలా దూది వచ్చేసిన తర్వాత మీరు దూదిని తీసుకోండి. ఫస్ట్ పువ్వొత్తులు ఎలా చేయాలో చెప్తా. ఈ పువ్వొత్తులు ఉన్నాయి కదా, వీటిని అన్నిటి నేను ఆల్రెడీ చేసుకొని పెట్టుకున్నా. ఇవేమి ఎక్కువ రోజులు అయితే ఏమి ఉండవు అనమాట, నాకు అయిపోతూ ఉంటాయి. నేను కొంచెం గుళ్ళకి ఎక్కువ వెళ్తాను. ఇదిగోండి, ఇలా దూది తీసుకోవాలి. నేను ఇక్కడ బియ్యం పిండి ఉంది కదా, బియ్యం పిండిని తీసుకున్నా. మీరు కావాలంటే విభూదిని కూడా తీసుకోవచ్చు, మనం చేతిని తడుపుకోవడానికి. అలాగే పాలు, పాలు చాలా తక్కువ తీసుకున్నా, అంటే మనం తీసుకునే క్వాంటిటీ బట్టి. ఇప్పుడు విడిదూది మనం ఏదైతే దూదిని తీసుకున్నామో దాన్ని ఇలా ఇలాగ ఫస్ట్ విదిలించాలి. విదిలించిన తర్వాత ఇలాగా వచ్చింది కదా, ఈ ఎడ్జెస్ అన్నిటినీ ఇదిగోండి ఇలా పట్టుకొని ఇలా ఒక్కసారి నలుపుకోండి. మనకి ఇక్కడ ఒక షేప్ అనేది వస్తుంది కదా. ఇప్పుడు ఈ నలుపుకున్న దగ్గర ఒక్కసారి పాలు తడి చేసుకోండి. పాలు తడి చేసుకొని ఇక్కడ ఇలా పెట్టుకోండి. ఈ పాలు తడి ఎందుకు చేసుకోవాలంటే స్టిఫ్గా మనకి మనం ఇలా పెట్టిన ఒత్తి ఏదైతే ఉందో ఆ ఒత్తి స్టిఫ్గా నుంచోడానికైతే కనుక బాగా హెల్ప్ఫుల్ అవుతుంది అనమాట. అలాగే ఇంతే చిన్నగా ఉంటే మనకి ఎక్కువసేపు నిలవదు, కాలదు. కాబట్టి కొంచెం ఇంకా కొంచెం పీస్ ఆఫ్ దూదినైతే కనుక తీసుకొని ఇప్పుడు మళ్ళీ దీనికి యాడ్ చేయాలి. మీకు ఎంత పొడుగు మీకు ఒత్తు కావాలి అని అనుకుంటున్నారో అంత పొడుగుకి ఇలాగా దూదిని యాడ్ చేసుకోవడమే. యాడ్ చేసేసుకొని మీకు ఎంత లెంత్లో ఒత్తు కావాలి అని అనుకుంటే అంత లెంత్. మాకు చిన్నప్పుడు నేను లాస్ట్ ఇయర్ వీడియో పోస్ట్ చేసినప్పుడు కూడా చెప్పా, చిన్నప్పుడు గుళ్ళోకి వెళ్ళి ఒత్తులు వెలిగిస్తూ ఉంటే మా ఒత్తు ఇంత బుడ్డిగా ఉంటే వాళ్ళు ఏమో ఇంత ఇంత పొడి పొడి ఒత్తులు ఉండే, అప్పుడు ఎలాగా ఎలాగా అనుకున్నాం. తర్వాత ఇంకెలాగ చేసి కొద్దీ అయితే కనుక వచ్చేసినాయి. ఇదిగోండి ఒత్తి రెడీ అయిపోయింది కదా. ఈ ఒత్తిని మనం నూనె అంటే కొబ్బరి నూనెలో వేసుకుంటామా, లేదంటే కనుక ఆవు నెయ్యి, లేదంటే నువ్వుల నూనె, మీరు ఏ నూనెలో యూస్ చేసుకున్నా కూడా యూస్ చేసుకోవచ్చు. ముందుగా నానబెట్టుకొని పెట్టుకుంటే కొంచెం మనకి నార్మల్ దేవుడి దగ్గర ఒత్తులు ఎలాగా అయితే పెట్టుకుంటూ ఉంటామో అలాగా నానబెట్టుకొని పెట్టుకుంటే ఏంటంటే కొంచెం ఎక్కువ సేపు నానుతూ ఉంటాయి. ఎందుకంటే మనకి కార్తీక మాసం అంటే చలి స్టార్ట్ అవుతుంది కాబట్టి మనం పొద్దు పొద్దున్నే గుళ్ళోకి వెళ్ళి వెలిగించడానికి వెళ్ళేటప్పుడు అవి కొంచెం ఇబ్బంది పెడతా ఉంటాయి అన్నమాట. అందుకే నానబెట్టేసుకుంటే సరిపోతుంది. మీరు ఆవు నెయ్యితో దీపాలు వెలిగించుకోవాలనుకుంటే ఈ ఒత్తులన్నిటిలో ఆవు నెయ్యిని కాచుకొని ఆ కాచిన ఆవు నెయ్యిలో మీరు ఒత్తులు వేసేసుకుంటే కనుక సరిపోతుంది అనమాట. నూనె కొబ్బరి నూనెలోనైనా కూడా సేమ్ ప్రొసీజర్, మనం ఏది తీసుకున్నా కూడా సేమ్ ప్రొసీజర్ అనేది మనం ఫాలో అయితే సరిపోతూ ఉంటుంది. ఆవు నెయ్యి దీపాలని ఇప్పుడు మనం కొంచెం ముందుగానే షాపుల్లో మనకు అమ్ముతూ ఉంటారు కదా, అలాగా ఎలాగ స్టోర్ చేసుకోవాలి అన్నవి కూడా నెక్స్ట్ వీడియోలో అయితే కనుక చెప్తాను. ఇప్పుడు మీతో మాట్లాడుతూ ఉండగానే నాకు ఒక గంట కూర్చున్నారనుకోండి, దగ్గర దగ్గరగా ఈ బుడ్డొత్తులే మనం ఒక వన్ ఫిఫ్టీ ఇంకా అంతకన్నా ఎక్కువే చేసేయచ్చు. ఇప్పుడు నేను మీతో మాట్లాడుతూ ఉండగానే ఈ మూడు చేసా. అలాగే ఇందులోనే తులసి కోట ఒత్తులని ఉంటాయి. అంటే మనకి తులసి మొక్క చెట్టు ఏ రకంగా ఉంటుందో అలాగా ఈ బుడ్డొత్తులన్నింటినీ కూడా ఒకదాని మీద ఒకటి పెట్టి అలా తులసి కోట ఒత్తు కింద కూడా చేస్తారు. నేను అది విన్నాను, చూశాను, కానీ నేను ఎప్పుడూ అది వెలిగించలేదన్నమాట. ఇలాగా మీకు మళ్ళీ ఇంకొక ఒత్తి చేసి చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి, ఫస్ట్ ఇలాగ మనం దూది తీసుకోవాలి. ఇలా దూదిని విదిలించుకొని, ఇప్పుడు వీడియోలో కనిపిస్తుంది కదా, ఇలా విదిలించుకున్న దూదిని తీసుకొని ఇలాగ ఎక్స్ట్రాస్ ఏవైతే ఉన్నాయో వాటిని ఒక్కసారి ఇలా నలుపుకొని, నలుపుకున్న భాగానికి ఇలాగా కొంచెం పాలు, పాలు కాచిన పాలైనా పచ్చి పాలైనా ఫ్రిడ్జ్లో పెట్టిన పాలైనా ఏ పాలైనా పర్లా. ఇదిగో కొంచెం గట్టిగా వచ్చింది కదా, ఇప్పుడు ఇంకో కొంచెం తీసుకొని మనకి పలుచగా లేకుండా అది గట్టిగా ఉండేటట్టు స్టిఫ్గా అయ్యేంత వరకు మనం పెట్టుకోవాలన్నమాట. ఇది కా మీకు కావాలి అని అనుకుంటే ఇక్కడ కింద ఇలాగా విడతలిచ్చుకుంటే కనుక కొంచెం ఇంకా పెద్దగా వస్తుంది. ఇదిగోండి పువ్వొత్తులు. అలాగే మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఎలా చేయాలో చెప్తా. మూడు వందల అరవై ఐదు ఒత్తులకి పాలు అవసరం లేదు, పాలు పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అలాగే ఒక ప్లేట్ కింద పెట్టుకోండి, ఎందుకంటే మనం మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఇలా విదిలిస్తూ ఉంటాం కదా, అప్పుడు ఏంటంటే ఆ ఒత్తు వెళ్ళి కింద పెడతా ఉంటుంది కదా, అది నేల మీద పడకుండా ఉండేటట్టు. అలాగే ఇంకొకటి చెప్పడం మర్చిపోయింది ఏంటి అంటే, హెడ్ బాత్ చేసి ఉండాలి, అలాగే నాన్ వెజ్ తినకూడదు. ఈ ఒత్తులు అనేవి చేసినప్పుడు మీరు ఎర్లీ మార్నింగే లేచి ఎలాగో పూజలు చేసుకుంటారు కాబట్టి అప్పుడు హెడ్ బాత్ చేసి ఉంటారు కాబట్టి అప్పుడు చేసుకోండి. అలాగే వాష్రూమ్ కూడా వెళ్ళకూడదు అనమాట, స్నానం చేసి మళ్ళీ చేయాలి అలాంటివి ఏదైనా జరిగితే. ఇప్పుడు ఇలాగ దూది ఉంది కదా, ఈ దూదిని తీసుకొని నేను కొంచెం పిండిని తీసుకున్నా. మీకు ఏ ఫింగర్ వీలైతే ఆ ఫింగర్, మీకు రింగ్ ఫింగరా మిడిల్ ఫింగరా ఈ ఫింగరా అన్నది మీ ఇష్టం. ఇదిగోండి ఇలాగ కొంచెం దూదిని తీసుకో తీసుకొని మనం ఇలా ఇలాగా నలుపుతూ ఉండాలి. ఈ మూడు వేల సాయంతో నేను నలుపుతున్నా, మీకు ఇంకే వేలు సాయంతో కావాలంటే ఆ వేలుతో. ఇదిగో చూసారా, దారం ఎక్కడింతే ఇది ఏదైతే ఉందో దాన్ని పట్టుకొని మనం ఇలా అంటూ ఉంటే ఆటోమేటిక్గా సన్నగా అయితే కనుక వచ్చేస్తూ ఉంటుంది అనమాట. అలాగే మధ్య మధ్యలో ఒకవేళ కొంచెం లావుగా వచ్చి లేదంటే ఇలాగా అయిపోయింది అనుకోండి, ఏం టెన్షన్ పడాల్సిన అవసరం ఏముండదు. ఇది కొంచెం ఇలా కిందకు వదిలి, అంటే మీరు ఇక్కడ పట్టుకొని చేసేసుకోవాలన్నా చేసేసుకోవచ్చు. లేదు అందరికీ బిగినర్స్కి వాళ్ళకి ఇలా కుదరదు అనుకున్న వాళ్ళు ఏం చేయాలంటే, ఇదిగో ఇది అయిపోయింది కదా, ఇక్కడికి వదిలేయండి, మళ్ళీ ఇక్కడ నేను స్టార్ట్ చేసుకోండి. అలాగే ఈ చేతిలో దూది ఏదైతే ఉందో ఇలా రెండు వేళ్ళు, మీకు ఏ రెండు వేళ్ళు కుదిరితే ఆ రెండు వేల మధ్యలో నుంచి ఆ దూది రావాలి. అలాగే ఇక్కడ మనకి ఇది ఉంది కదా, మనం ఈ కుడి చేతిలో ఏ రెండు వేలుతో అయితే మనం ఇలా ప్రెస్ చేస్తూ ఉన్నామో ఆ రెండు వేలు పని ఆ రెండు వేలది, ఎడం చేతిలో దూది ఎలా వస్తుందో ఆ దూది పని ఆ దూది. ఇలాగా ఇలా చేసుకుంటే కింద మనం ప్లేట్ పెట్టుకున్నాం కదా, ఆ ప్లేట్లోకి దూది అనేది వెళ్తూ ఉంటుంది అనమాట. ఇదిగో చిన్నప్పుడు పెద్ద వింతగా బండబండగా ఎంత అంత చేసేవాళ్ళము. ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఇంటిళ్ళ పాది వెలిగించుకోవచ్చు, ద్వాదశి పూజ రోజు వెలిగించుకోవచ్చు, మీరు సోమవారం శివాలయంకి వెళ్తే శివాలయంలో వెలిగించుకోవచ్చు. అలాగా మీకు ఎక్కడ కావాలన్నా అక్కడికి మూడు వందల అరవై ఐదు ఒత్తులు అనేవి వెలిగించుకోవచ్చు. కొంతమంది కార్తీక నోములు ఉంటాయి, నోములు ఉన్న రోజు వెలిగిస్తారు. ఈ ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులు కూడా మీరు ఆవు నెయ్యి కానీ, నువ్వుల నూనె కానీ, కొబ్బరి నూనె, మీకు ఏది వీలైతే ఏది ఎఫర్ట్ చేయగలిగితే అది. ఇదే చెయ్యాలా అదే చెయ్యాలా అన్నది రూల్ ఏం కాదు. మనకు మనస్ఫూర్తిగా దేవుణ్ణి స్మరించుకుంటూ ఉండాలి ఈ కార్తీక మాసం అన్నాలు. ఇదిగోండి ఇంక ఇలా వస్తూనే ఉంటుంది. ఇది మీకు చిన్నగా కనిపిస్తుంది కానీ ఇవి పోగులు ఉన్నాయి కదా, ఈ పోగులు. అలాగే ఇప్పుడు కౌంటింగ్ ఎలా చేసుకోవాలన్నది చెప్తా. ఇప్పుడు ఇలాంటిది ఏదైనా ఒకస ఒకటి తీసుకోండి, లేదంటే కనుక ప్లాంక్ ఉంటే ప్లాంక్ని తీసుకొని ఇలా చుట్టుకొని మనకు మూడు వందల అరవై ఐదు ఒత్తులు కదా, ఇలాగే ఎన్ని వరుసలు వేసుకోవాలంటే డెబ్బై వరుసలు వేసుకోండి. డెబ్బై వరుసలు వేసుకొని ముక్కల్ని ఐదు ముక్కలు చేసుకోండి. సెవెన్ ఫైవ్ జా థర్టీ ఫైవ్, అక్కడికి మూడు వందల అరవై ఐదు ఒత్తులు అయిపోతాయి. డెబ్బై అయిపోయిన తర్వాత దాన్ని ఐదు ముక్కలు చేసుకుంటే మూడు వందల సెవెన్ ఫైవ్ జా థర్టీ ఫైవ్ కాబట్టి అక్కడికి మూడు వందల యాభై అవుతాయి. మనకి మూడు వందల అరవై ఐదు కాబట్టి పైన పదిహేను మళ్ళీ చుట్టుకొని చేసుకోండి. ఇదొక ప్రొసీజర్, నేను ఫాలో అయ్యే ప్రొసీజర్ అనేది చెప్తాను. ఇప్పుడు ఇప్పుడు ఈ దారం ఏదైతే ఉందో నేను ఈ మూడు వేలు తీసుకుంటున్నా. మూడు వేలు తీసుకుంటే నాకు ఈ లెంత్ వచ్చింది, ఇది నాకు సరిపోతుంది అనమాట. అదే మీరు నాలుగు వేలు కానీ లేదు ఇంకా పెద్ద ప్లాంక్ ఏదైనా తీసుకుంటే దాన్ని సకాన చేసుకోండి, లేదంటే బాగా పొడుగు వచ్చేసి దీపంలో సరిపోకుండా ఉంటాయి కదా. ఇప్పుడు నేను ఈ మూడు వేలు లెంత్ చెప్తున్నా. One two three ఇప్పుడు త్రీ అంటే మనకి ఇక్కడికి ఎంత వస్తాయి, ఇక్కడ నేను త్రీ చెప్పాను, ఇటు ఇటు మీకు ఫ్రంట్ బ్యాక్ ఉంటాయి కాబట్టి త్రీ టూ సిక్స్. అలాగా ఫిఫ్టీ ఫిఫ్టీ అయిన తర్వాత పక్కన పెట్టుకోవడము, టెన్ అయిన తర్వాత పక్కన పెట్టుకోవడము, త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్. ఒకవేళ మధ్యలో ఎక్కడైనా బ్రేక్ అయితే దాన్ని యాడ్ చేసుకోండి. సెవెన్ ఎయిట్, ఇదిగో నేను తీసుకున్న దారం ఉంది, మధ్యలో ఇది ఉంది. ఎయిట్ నైన్ టెన్. నేను ఎక్కడి నుంచి స్టార్ట్ చేశానో అక్కడికి పెట్టుకున్నా. లేదు ఇంకో కొత్త ఎక్కువైనా మీకు ఏం ప్రాబ్లం అయితే ఏమి ఉండదు, తక్కువ అవ్వకూడదు కానీ ఎక్కువైతే ఏమి ఇబ్బంది ఉండదు మూడు వందల అరవై ఐదుకి. ఇదిగోండి ఇప్పుడు ఇలా వచ్చింది కదా, నాకు ఇక్కడ టెన్ అంటే నేను ఎన్ని ఒత్తులు చేసినట్టు, ట్వంటీ ఒత్తులు చేసినట్టు. అలాగా మీరు మూడు వందల అరవై ఐదు ఒత్తుల్ని ఇలా చేసుకోవడమే. మూడు వందల యాభై ఒత్తులు ఏంటంటే ఇలా పెట్టుకొని ఓ పదిహేను ఒత్తులకి ఇలాగ ఇక్కడ మనం ముడే వేస్తాం కదా, ఆ ముడి వేసే దగ్గర అయితే కనుక పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. ఇది మీకు అర్థమైందనే అనుకుంటున్నాను. ఇంకా మొత్తం మూడు వందల అరవై ఐదు ఒత్తులు చేస్తే వీడియో లెంత్ అనేది పెరిగిపోతుంది. మళ్ళీ ఈ ఒత్తుల్ని మళ్ళీ చూపిస్తున్నా, మూడు వందల అరవై ఐదు ఒత్తుల్ని, పొడుగు ఒత్తులు ఉంటాయి కదా, ఇలాగా పిండి మీకు పిండి సాయం లేకపోతే చెయ్యి రఫ్ తిరగ, ఇలాగా పెట్టేటప్పుడు తిరగదనమాట, కొంచెం ఇబ్బంది ఇబ్బందిగా ఉంటుంది. మీకు ఫస్ట్లో ఇలా బండ బండగా వచ్చినా ఏం ఫీల్ అవ్వద్దు, మనం మనస్ఫూర్తిగా చేస్తున్నాం అంతే, మన చేతులతో దేవుడికి ఒత్తులు చేసి పెడుతున్నాం అన్న సాటిస్ఫాక్షన్తో మీరైతే కనుక ఫాలో అయితే కనుక హ్యాపీగా సరిపోతుంది. ఇలా దూది తెచ్చుకొని చేసుకోండి. లేదు మాకు ఓపిక లేదు అనుకుంటే మీకు షాపులో అవైలబిలిటీలో ఉంటాయి, గుడి దగ్గర బోల్డ్ రకాల దీపాలు అనేవి ఉంటా ఉంటాయి. ఇంకా కార్తీక మాసం స్టార్ట్ అయ్యింది అంటే అంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సుక్కు విత్ లడ్డు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇలాగా ఇలా సన్న పోకు కింద తీసుకోవడమే అంతే. బాగా వస్తున్నాయి కదా ఎక్స్పీరియన్స్. ఫస్ట్లో నాకు వచ్చి కాదు, తర్వాత ఇలా ఎక్స్పీరియన్స్ అయితే కనుక అయిపోయింది అన్నమాట. అంతే, ఇంక మధ్యలో ఏం కట్ అయ్యి ఏం లేదు, కట్ అయితే మళ్ళీ యాడ్ చేసుకోవడమే, కౌంట్ చేసేసుకోవడమే అంతే. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you so much.